ఇంకా మా ఖుషి కూడా పసుపు పెట్టేసుకుంటుంది. హాయ్ ఖుషి, ఏం చేస్తున్నావు?
మాకు ఈరోజు లక్ష్మీదేవులే వచ్చి.
ఇంకా మా ఇంట్లో చిన్న పాపలు. ఇంకా ఈమె పేరు నాన్సీ, కొత్తగా వచ్చేసింది మా ఛానల్లో. హాయ్ నాన్సీ.
బాగుందా? బాగుందా?
ఖుషి ఏం పెట్టుకున్నావు?
అయ్యో అందుకో నాన్సీ, దా, ఇలా నాన్సీ, దా, నువ్వు రా తల్లి.
పో అత్త దగ్గరకు, అత్త పెడుతుంది.
నిల్చు. ఇలా ఇలా పట్టుకో.
అది పట్టుకున్నాను నాన్సీ, నువ్వు చేతులు పట్టుకో.
రా రా, నువ్వు పట్టుకోకలేరా
ఆడపిల్లలంటే ఇదే అందం కదా, పసుపు బొట్టు.
ఫస్ట్ ఫస్ట్ నాన్సీ బొట్టు ఇవన్నీ ఖచ్చితంగా మనం ఫస్ట్ పెట్టుకుని మేము పెట్టలేదు అనుకో, ఆ మాన్ చేస్తుంది.
అదే ఇక ఈమెకు కూడా పసుపు బొట్టు అంటే చాలా ఇష్టం. ఇక పూజ అయిందంటే కంపల్సరీ బొట్టు ఉండాలి.
ఇలా డాడీ అంటే నేను ఏ మేమనము
మీరని
పెడతానక్క, పెడతా, నేను కుంకుమ పెడతాను, ఇష్టం ముందే.
పెడతాము, అన్నీ పెడతాం. మనం ఏమేమి పెట్టుకుంటాం అన్నీ పెడతాం. బర్త్డే అయిందంటే అయిపోయి
ఎదురా చింతల్లి.
పెడుతుంది. కుంకుమ కుంకుమ
ఇదిగో ఇదిగో బొట్టురా
వద్దంట.
బొట్టు పెడుతుంది అత్త.
చూడు. అబ్బా నువ్వు మాత్రం గుడ్ గర్ల్ తల్లి.
పెడుతుంది చూడు.
చూడు ఎంత బాగా పెట్టించుకుంటాను చూడు. నువ్వు పెట్టుకోరా తల్లి,
నీ డాడీ రోజు పెట్టాడా? జయజ
ఖుషి నీ ముఖం చూపి. ఖుషి ఓ పెట్టేసుకున్నావా?
రా తల్లి. గుడ్ గర్ల్ నాన్సీ తల్లి, గుడ్ గర్ల్ అమ్మా. మన ఇద్దరం ఫ్రెండ్స్ కదా.
దా.
ఫైనల్గా అందరూ కలిసి దేవుని ఆశీర్వాదం తీసేసుకోండి.
11:30 వరకు కంప్లీట్ అయింది.
ఇక్కడ వచ్చేసి లక్ష్మీదేవి ఉందన్నమాట.
11:30 పని అయింది. బాగుంది.
ఇక్కడ మా క్వార్టర్లో అక్క చేసింది.
అక్క బాగుంది, చాలా బాగుందంట.
సో మాకు పసుపు బొట్టు ఇచ్చింది.
చాలా బాగుంది, బుజ్జి తల్లి లాగుంది.
బాగుందంట. సూపర్.